శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం చేసుకునే పూజ మంగళగౌరి వ్రతం. ఇది పెళ్ళైన ఆడపిల్లలు మొదటి ఐదు సంవత్సరాలు చేసుకుంటారు. అంటే మొదటి సంవత్సరం ఒక ఐదుగురికి, తర్వాత పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ఇలా ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు మందికి వరకు వాయినాలు ఇస్తారనమాట. అంటే ఏంటంటే మనం శనగలు నానపెడతాం కదా, శనగలు, జాకెట్ ముక్క, ఇంకా పువ్వులు, పళ్ళు ఇస్తారు. దీనికి మెయిన్ ఏంటంటే కాటుక అనమాట. అంటే ఐదు వత్తులేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి మనము కా ఇలాగా గరిట ఉంటుంది కదా, గరిట కానీ కత్తి కానీ పడతారనమాట. సో ఆ దీపానికి వచ్చిన ఆవిరి మీద అది కాటుకలా తయారవుతుంది. ఆ కాటుకని పెట్టుకుంటే ప్రతి ఆడపిల్ల మాంగళ్యంతో నిండు నూరేళ్ళు ఉంటుంది అని చెప్పేసి నమ్ముతారనమాట. సో అలా కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొదట ఐదు సంవత్సరాలు చేసుకుని తర్వాత నెక్స్ట్ ఏమో కొత్తగా ఎవరికి పెళ్ళైతే వాళ్ళకి మంగళగౌరి వ్రతాన్ని ఇస్తారు. దీన్ని మనము ఇందులో ఏం చేస్తామంటే బ్రాహ్మణ్ణి పిలిచి అయినా చేసుకోవచ్చు, ఒకవేళ లేదు అంటే మనమే కథ చదువుకొని చేసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో అయినా ఉంటుంది, లేదు అంటే మనకి బుక్ అయినా దొరుకుతుంది మంగళగౌరీ దేవిది. సో ఆ విధంగా చదువుకొని అలా వాయినాలు ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మనకి బీహార్లోని గయా ఉంది కదా, అక్కడ మంగళగౌరి దేవాలయం ఉందన్నమాట. సో ముత్తైదువులందరి అందరినీ పిలిచి పసుపు రాసి పారాణి పెట్టి ఈ విధంగా మనము ఇస్తాము. అలాగా ఐదు సంవత్సరాలు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు భర్త ఆయురారోగ్యాలతో ఉంటారు అని చెప్పేసి అంటారనమాట. ఇందులోనే మనము నల్ల పూసలు, ఎర్ర పూసలు కూడా ఇస్తాము. తోరం ఇస్తాం చేతికి, మెడలో కూడా వేసుకునే తోరం ఉంటుంది కదా, అలాగా అన్నీ కలిపి ఇస్తామన్నమాట. అలాగా నేను ఇయర్ మంగళ గౌరీ వ్రతం చేసేసుకున్నాను.